రారముద్దల బావయ్యో ముత్యాల పందిరి కిందికి.
ఓయ్, ఇక నీ బతుకంత పండుకున్నాడేనా? లేచో మూడు పడుతూ దాని ఒక్కదానికి అవుతుందా? అప్పటి నుంచి ఒక్కదాన్ని లేసుకుంటా పడుకుంటా చేస్తానా, పండుకున్నాడు పోయి.
ఏ ఆగరా, అదే షేక షేక రీల్ చేస్తానా, ఇంత కుళ్ళేందుకే నీకు?
నీకు గింతనన్న సిగ్గుశరం పెట్టిండా దేవుడు? ఇక్కడ ఎర్ర టెండలని చెమటగారంగా కలుతా అంటే నువ్వు రీలు చేస్తానా అంటావా? ఉండు నేను వస్తాను, నీ సంగతి ఏందో చెప్తా నేను.
రావే, అత్తేది భయమా నాకు?
నువ్వు లే లే, ఏం చేస్తాను ఇక్కడ కూర్చుండి? ఏం చేస్తావు?
నేను ఏం చేస్తలే కానీ ఫస్ట్ నాది ఇప్పు తలకాయ ఇప్పు.
నేను ఇప్పను, అక్కడ ఎండ వడదెబ్బ కొడుతుంది నాకు, ఎండ కొడుతుంది.
ఏం కొడతలే కానీ ఇప్పు, అది మంచిగా గలీజ్గా ఉన్నది అది ఇప్పు, అది తలకాయ ఇప్పు ఇప్పు నువ్వు ఇప్పు,
ఏ బా రోజు కట్టుకోండి ఏం లేదు కానీ ఇప్పుడే గలీజ్ కనిపిస్తుందా నీకు?
మంచిగా అది ఇప్పు ఫస్ట్ ఇప్పు నువ్వు.
గోస పాడుపడ్డది నాకు. ఏంది
ఈ రీల్ చూసినావానే?
చూసిన ఏంది ఇప్పుడు?
ఈ రీల్ చూసినావా? ఇది మన ఇద్దరం చేద్దాం, మన ఇద్దరం చేస్తే మస్తు ట్రెండ్ అవుతుంది.
చల్ నేను చేయపా.
అవునా, నిజమా?
ఏ పో, నువ్వు చేయరాదు.
అరే ప్లీజే, అరే అరే
నీకు పిచ్చిలేసిందా ఫోన్లు గీన్లు అనుకుంటా. ఈ నీ తమ్ముని నీ మరదలు పిలుపో నడు.
వాళ్ళకి అప్పుడే చెప్పిండే,
ఇది పొత్తుల భూమి, నేను ఒక్కదాన్ని కట్టబడి చేయాలనా?
అత్తరిది వాళ్ళ అత్తరిది, నువ్వు అలిపోయి అత్తరు పో, నువ్వు చెల్లి అత్తరు పో, నువ్వైతే పో.
ఏరు మరి, ఏరు మరి, ఈజా ఫోన్ ఇయ్యా, రీలు చూసుకుంటా కూర్చుంటావా చేస్తావా?
అరే పోనీయే, మరి నువ్వు ఏ తెలివి అయితే నేను వేసుకుంటే నీ కళ్ళు కొడతలేవు, మరి ఏం చేయనే?
ఉరతలు నువ్వు పెద్ద అందంగా ఉన్నావని కానీ కళ్ళు ఉరతలే ఉన్నాయి.
ఏదో ఉన్నది రాదు. రారముద్దల బావయో ముత్యాల పందిరికి.
కాదు, గింత ఎండల గిషెల్కకి ఎందుకు తీసుకొచ్చినావు? ఏం చేస్తాం మనం ఈడ వచ్చి?
అరే శిల్కలు మనం పని చేద్దానే.
మనం ఎందుకు చేస్తాం, కూలోళ్ళు ఉన్నారు కదా.
అయితే ఇలా కూలోళ్ళు రాలే అట. మా అన్న నాకు పొద్దునే చెప్పిండు, ఇలా ఒక్కరోజు చేద్దాం అంతే, రేపటి నుంచి మళ్ళీ కూలోళ్ళు వస్తారే.
రేపటి నుంచి వస్తారు కదా, రేపటి నుంచి ఏపి ఇప్పుడు ఎందుకు చేసుడు పని?
అరే చెప్పిండే, చేయకపోతే మంచిగా ఉండు. అసలే జాబ్ కూడా లేదే వాళ్ళకు. అట్లా పైన పైన వాళ్ళు చేసిళ్ళు అనుకో, తర్వాత మొత్తం పైసలు మొత్తం మనకే వస్తాయి. రావేను.
ఛీ, ఇంటికాడ మంచిగా రీల్స్ చేసుకునేదాన్ని ఈడి దాకా తీసుకొచ్చి. బావా రార ముద్దుల బావయ్యో టిమ్.
ఏమైందిరా ముచ్చి గింతసేపు ఏం చేసిల్లు?
ఆ బావా, అంగి లుంగి జుట్టు మొత్తం మ్యాచింగ్ మ్యాచింగ్ ఉన్నది కదా.
చిన్న పెద్ద లేదా అన్న, ఇష్టపడతా అంటున్నా మా అన్నను.
నేనేమన్నా జుట్టు పెద్దగా ఉన్నది అని అన్నా. బావా ఏం షాంపూ వాడతావు? చిక్ షాంపూ వాడతావా? అంత చిక్కులు చిక్కులు ఉన్నది చెప్పు బావా.
యా అయితే తీరా మందారా నా మరద అంటే.
ఏ నీ తెలియదా అన్న, గింత అలిసితే నెత్తి మెక్కి కూర్చుంటుంది.
ఏంది నువ్వు ఎప్పుడు అలసి ఇచ్చినావు? ఆ ఇచ్చినావు. నేను నెత్తి మీద ఎక్కి కూర్చున్నానా?
అగో వాడిని గట్ల కొడుతున్నావేంది?
చెప్పు చెప్పు, నీ తెలియదు బావా.
అగో
ఇప్పుడు నువ్వు అలసి ఇచ్చాడు, నెత్తి మీద కూర్చున్నానా? చెప్పు చెప్పు, చెప్పవేంది చెప్పు.
అరే
అప్పటి నుంచి ఓవర్ యాక్షన్ చెప్తా ఉండేమో. నేను బావతో మాట్లాడతాను, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు మధ్యలో?
నువ్వు చెప్పు బావా.
నేను చెప్పిన కాడికి చాలు కానీ ఎవరు ఆడ మీ అక్కున కలుపోరి అందరిని చూస్తే
అవే అన్న వదిన కనబడతలేదు, వదిన ఇట్లా రాలేంది.
ఆడ కలుతాను పోరా, అందరిని చూస్తే అందరిని వేసుకుంటుంది పోరా. ఎవరు నడు పో, నువ్వు కావాలి పో, నడు ఎవరు నడు నడు.
ఇప్పుడు నేను కూడా కలవాలనా?
నువ్వు రారా అది ఒక్కరోజుగానే నువ్వు రావన్నా
వేస్ట్గా ఎత్తేసినావు కదా బావని.
అత్తన పారా నాడు, అత్తన పా, అత్తన పా నాడు.
రా మరి.
అక్క అక్క
వచ్చిల్లా మీకు ఇప్పుడు యాళ్ళయిందా? కొత్తగా పెళ్లి చేసుకున్న జంట లెక్క షికారుకు వచ్చినట్టు వచ్చిర్రు. ఆల్రెడీ నాలుగు సార్లు వెళ్ళినా నేను, ఇప్పుడు అత్త మీరు?
నాలుగు కాకపోతే ఇంకా నాలుగు ఎల్లు. ఎవరద్దంట అక్క నిన్ను? ఎవరిది వాళ్ళకే ఉన్నది కదా. అంత మాత్రానికి ఏమో క్యావ్ క్యావ్ అని వడతాను
ఆహా అట్లనా బిడ్డ, సరే సరే.
మరి
గా ముచ్చట ముందు చెప్పపోతే మరి.
వస్తే అట్లా అంటానేమో వదినాను, తర్వాత మనకి ఇబ్బంది అవుతుంది మళ్ళీ అట్లా మాట్లాడు.
నేనేమన్నా?
ముచ్చట పెట్టుకుంటే గులిగిర కాడి మాదాలు కానీ ఒక్కోసారి పట్టులు నడువులు. హలో పిల్లగా చూస్తాను అటు ఇటు.
చీని అబ్బాయి ఇది పొద్దున్న నుంచి చేస్తాను రీల్ వస్తలేదు ఇది. ఈ రారా బావ వచ్చేకాడికి ఊగపోతుంది ఇది.
అరే బావకి రీల్ చేసే అలవాటు కూడా ఉన్నదా అబ్బా?
అప్పుడప్పుడు చేస్తాడు.
అవునా, చెప్తలేవేంది మరి? ఇప్పుడు చూడు కొలాబరేషన్లో మస్తు చేస్తాయి నేను బావతోని. చే ఎప్పుడు చేసేదాన్ని.
ఇప్పుడు ఎడిపోతుంది నీ పెళ్ళాము?
ఏమో వదిన వాడు బావనట రీల్ చేస్తానట, పోతా పోతాను పోతాను.
ఇప్పటిదాకా నన్ను చంపక తిన్నాడు ఇప్పుడు.
బావా బావా ఏం చేస్తాను?
ఈ రీల్ చేస్తానా పొద్దున్న నుంచి వస్తలేదు ఇది.
అబ్బా నేను కూడా చేస్తా బావా, మన ఇద్దరం కలిసి కొలాబ్ చేద్దాం.
అదే ఇచ్చేయి చేద్దాం పట్టు.
నా పంపు నా దాంట్లో మస్తు వస్తుంది తెలుసా?
సరే పంపుతా పట్టు.
ఇగో పంపు.
చూడు వచ్చింది చూడు, వచ్చింది
వచ్చిందా? అయ్యో
వచ్చింది
వచ్చింది వచ్చింది. ఇగో మళ్ళీ ఒకసారి పెడతా.
పెట్టు.
ఇగో జుట్టు గిట్లా అనుకో, ఫేస్ ఫేస్ మంచిగా అనుకో, మంచిగా అత్తలేదు ఇది.
సూపర్ వస్తా.
ఏ మళ్ళీ పెడతా. ఏ ఆగు బావా, మంచిగా అత్తలేదు, మళ్ళీ ఒకసారి పెడతా. ఏ ఫేస్ మంచిగా అనుకో, ఇగో జుట్టు ఇగో గిట్లా అనుకో, మస్తున్నది ఇప్పుడు.
రైట్ ఓకే.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. ముత్యాల పందిరి కిందికి.
ఏ ఏం చేస్తానవే?
ఏ అక్క నువ్వు డాన్స్ ఎత్తాను
ఏ నువ్వేం చేస్తాను?
అప్పుడు మనం అనుకోలేదు రీల్ చేద్దాం పట్టు. డాన్స్ చేయి చెయ్యి డాన్స్ చేయి చెయ్యి
బావా, చేద్దాం పట్టు బావా.
చెయ్యి రీల్ చేయి డాన్స్ చేయి.
నీకు సిగ్గులే.
గదంతో రీలు చేస్తాను. ఏయ్ లేదా నా మొగతో చేస్తాను, నీ మొగతో చేసుకో రీలు.
రీల్ చేస్తే తప్పే ఉన్నదే,
బావతో రీల్ చేస్తే తప్పేమున్నది అక్క?
అట్లనా రీలు చేస్తావు దాంతో నువ్వు?
తప్పే ఉన్నది రీల్ చేస్తే.
తప్పే ఉన్నదా? సిగ్గుండా ఇంతనన్నా నీకు?
ఏ తిక్క తిక్క మాట్లాడుతున్నావేందే తిక్క మొక్కందానా? నువ్వు ఏమో దాన్ని ఏనియావానే దాన్ని బాగా చేస్తావు,
బల్లి తిడతానా బావా? తిట్టు ఈ నావంతి కూడా.
నేను తిక్కముక్కందన్నా?
లేకపోతే ఏందే నువ్వు ఏమో మరి దాన్ని ఏనియావా?
నేను అజ్జుడు ఎట్లా నవ్వుతాందో వాళ్ళ ముందు నా ఇజ్జత్ తీస్తాను నువ్వు తిట్టి.
ఇజ్జతే ఉన్నది వాళ్ళు మంద పర్వాలే వాళ్ళు ఏమన్నా మనోళ్ళేనా?
ఆహా అట్లయితే ఇప్పుడు వాళ్ళ ముందు కొట్టమన్నా కొడతావు నువ్వు.
కొట్టు ఎందుకు కొడతావే? ఈ రీల్ చేస్తానే పెద్ద అవుతాను నువ్వు.
అజ్జుడు అజ్జుడు ఎట్లా అవుతుందో చూడది. దాని ముందు నువ్వు నన్ను ఇజ్జత్ తీస్తాను నువ్వు.
ఏ ఆగే నువ్వు నాకు ఆగే, ఇజ్జతే ఉంది నాకు ఇది
చేసుకో ఇక రీళ్ళు వేసుకో, ఏమన్నా వేసుకో ఇక, నాకంటే వాళ్ళే ఎక్కువ ఇల్లు కదా నీకు. చేసుకోపో, నేను పోతా.
పిచ్చిదాను అనే.
ఏ ఏం రీలే ఈ పొద్దున వచ్చి చేద్దామే అంటే చేసేత కాదు కానీ రీల్స్ రీల్స్ అట. ఓకే
ఇప్పుడు నీకేమైతుంది చెప్పు. అవును బావా, నిజంగానే పోయింది కదా అక్క, ఏమైనా చేసుకుంటుందా ఏంది?
పోతే పోతే అది ఏం చేసుకోద్ది?
అవే అన్న అసలే వదిన చాలా సెన్సిటివ్, ఏమైనా చేసుకునే చేస్తుంది కాదే.
అవును, పోయి ఎతుకుదాంపా, ఏమైనా చేసుకుంటే ఎట్లా? దా చూద్దాంపా.
సరే పర్ పర్.
ఊకే ఏందే రీళ్ళు.
అందరు నన్ను అంటారు, అందరు నన్నే తిడతారు. నా యారం ముందు ఇజ్జత్ తీసిండు, పనులు అన్నీ నేనే చేయాలి మళ్ళా. ఛీ, నా మరిది ముందు కూడా ఇజ్జత్ తీసిండు. మొన్న వాళ్ళ అబ్బాయి ముందు ఈ ఊరు ఒకట తక్కువనే ఆ బొడ్రాయి కాడి తీసుకుపోయి తీసిన అది ఇస్తాడు ఇజ్జతి. అయ్యో ఒక గౌడు బాబాయ్
ఏంది బిడ్డ?
స్టఫ్ లేదానే?
అయ్యో లేదురా.
లేకుంటే నాకే ఇలువలేదు ఇక నాకు స్టఫ్ ఎందుకు?
తల్లి పుల్ల పాడబడ్డది చెప్పు. అయితే నాకే విలువలేదు. పుల్ల ఉంటే తీయగుంటే తప్ప ఉంటే నేను బతుకుండి వేస్ట్. నీ దత్త సప్పుడు చేయక నిమ్మలంగా ఉండుర్రి. నీ మరదలతో రీళ్ళు చేసుకో, ఇంకెవరితోనైనా చేసుకో, నువ్వేమన్నా చేసుకో. తాయి తాయి సత్తా.
అగో అరే తమ్మి, ఈ వదిన ఏం చేస్తుంది అక్కడ?
సూసైడ్ గిట్లా చేసుకుంటుందా ఏమో బావా. నేను పోయి చూసేస్తావు నీ మందులు.
చూడు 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 చూడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏం చేస్తాను అక్క, అలిగినావు కదా చచ్చిపోతానువేమో అనుకొని వచ్చిన. ఇదేంది ఇక్కడ కళ్ళు తాగుతాను గిడ కూసని?
నన్ను డిస్టర్బ్ చెయ్యకు, నేను డిప్రెషన్లు ఉన్నా.
డిప్రెషన్లు ఉన్నావా? ఎందుకు? ఎందుకంటే
తాగి తాగి చచ్చిపోదామని వచ్చిన, ఎట్లా నాకు విలువ లేదు కదా ఎవరి దగ్గర.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
తాగి తాగి చచ్చిపోవాలనుకుంటే ఏ పురుగుల మందు తాగాలి కానీ ఈ కళ్ళు తాగుతారా అక్క చెప్పు?
నేను ఇదే తాగుతా.
గిదే తాగుతావా? అంటే డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కళ్ళు తాగాలా అక్క? చెప్పు.
నేను తాగుతా, కళ్ళే తాగి చచ్చిపోతా నేను. నీకేమైంది?
నేను ఫుల్ డిప్రెషన్లో ఉన్నా అక్క.
అయితే నేనేం చేయాలి?
నాకు కూడా కళ్ళు ఇవ్వక్క ప్లీజ్ అక్క, నేను ఒక్క గ్లాస్ తాగుతా.
నేను ఇయ్యా. అద్దు, అరే అద్దు.
అబ్బా ప్లీజ్ అక్క.
మంచిగా కళ్ళు ఇక పోయేవే పోయేవే, వస్తున్నాయి కదా నా కళ్ళు.
మస్తు అక్క, మస్తున్నది.
ఒక బాబాయ్ పోసేది నాకు.
అవునా? మా మా ఆయన తీసుకొస్తాడు కానీ అస్సలు మంచిగా ఉండదు అక్క, అంత కల్తీ కళ్ళు.
మంచోళ్ళకు మంచి కళ్ళు పోతారు. ఏ గట్ల పోయొద్దే, మంచోళ్ళకు మంచి కళ్ళే పోతారు తెలుసా.
అవునా? నిజమా? పట్టుకో, మంచిగా పట్టుకో. మంచులు మంచి కళ్ళు పోతారా మరి నాకెందుకు పోయాడు?
అంటే మీ ఆయన మంచోడు కాదు కదా అందుకే. చాలు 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 చాలు.
చాలు తియ్యి.
నేను రోజు ఇక్కడనే తాగుతా తెలుసా.
అవునా? అయితే నేను కూడా రోజు ఇన్నే తాగుతక్క.
సరే నీకు పనంతా అయిపోయినాక రోజు సాయంత్రం మన ఇద్దరం కలిసి ఇక్కడ కూర్చొని తాగి మంచిగా పోదాం, ఆడుకోబెడదాం సప్పుడేక. రో రోజు పోతారు.
సరే సరే అక్క, నువ్వు నువ్వు సగం తాగా, నేను సగం తాగుతా.
ఇంకా వట్టి షేరు సగం తాగుదాం.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగ.
మంచిగా ఉన్నాయి ఏదనే
అబ్బా మంచిగా ఉన్నది అక్క.
పోయి ఇంకొంచెం పోయి. ఏ పొయ్యవే, మస్తు ఉంటుంది ఇక్కడ కళ్ళు. నీకు ఎప్పుడన్నా ఇంట్లో కావాలన్నా చెప్పు.
నిన్న అడుగుతక్క, నువ్వు చెప్తావు కదా ఇంకా.
అమ్మ కళ్ళు మాత్రం మామూలుగా లేదు అసలు ఇవాళ.
అవును మస్తున్నదక్క.
బాగా కిక్కెక్కుతుంది నాకు.
అవునా? అయ్యో తొందరగా ఓడిసింది అక్క కళ్ళు.
మరి పట్ట పట్ట లేపినా మళ్ళీ తీసుకుందామా?
తీసుకుందాం ఇప్పుడు కాదు, రేపు తీసుకుందాం. రేపు రెండు లోట్లు తీసుకుందాం, సరేనా?
కాదే ఇప్పుడు బాబును నువ్వు ఏమో చేసిల్లు కదా, ఏదో బావ బంగారం ముత్యాల పందిరని ఏదో ఒకటి చూపియవా నాకు?
రీలక్క బాబు ముద్దుల బావయ్యో ముత్యాల పందిరి రావయ్యో అదన్నం. నువ్వు కూడా చేస్తావా అక్క రీలు?
నీకు విషయం తెలియదే, నాకు ఇన్స్టాగ్రామ్లో యాభై వేల ఫాలోవర్లు ఉన్నారు.
యాభై వేల చెప్తలేదక్క మరి.
అంటే నేను ఇట్లా పని చేసే టైంలో చెయ్యను.
అబ్బో
చాలు అంతే మరి.
ఇప్పుడు ఇప్పుడు పని చేయలేదు అనుకో అత్తమ్మ వచ్చి తిడుతుంది నన్ను. అందుకే పని అంతా చేసినాక లాస్ట్కు ఒక గంట సేపు అట్లుండి నేను రీల్ చేసుకొని పోతా తెలుసా భావన్ బొమ్మని.
మరి మరి బావ నేను చేస్తా ఎందుకంత కోప్పడ్డావు?
అక్కడ పని అవుతా అంటే అట్లా రీళ్ళు చేస్తే అత్తమ్మ తిట్టదా అని వచ్చి నన్ను చంపనే చంపుతా అసలే నేనంటే కోపం అత్తమ్మకు.
చాలు అంతే చేద్దాం
చేద్దామా? చేద్దాం. సౌండ్ పెట్టు. చీ నిన్ను అల్లగత్తానే. ఆ పాపు నిన్ను అల్లగత్తాన నిలుసుండి చేద్దాం.
ఏమైంది?
నిమ్మ తోట వనములో జోడు జంపన్న గొడుగులో రారముద్దుల బామయ్య రారముద్దుల బామయ్య ముత్యాల పందిర కిందికి, రారముద్దుల బామయ్య ముత్యాల పందిరి కిందికి.
ఏయ్ ఏందా ఈ కథ?
ఏంటి
కోపం కలిగొచ్చింది గిందికే రాలే, కళ్ళాగి రీల్స్ చేస్తాను ఏందే?
ఏం చేస్తా నీకేమైతుంది?
సత్తా గిత్తా అంటే కాదు రీల్స్ చేసేటప్పుడు.
నువ్వు చేసినావుగా ఇందాక అక్కడ
మరి అక్కడ ఎందుకు చేయలేదు? మరి గిడికా చేస్తాను కళ్ళాగి.
ఇంకా పని చేస్తాను నా చేసుడు రీళ్ళు
పని అయిపోయింది, పత్రికలు అయిపోయింది అక్కడ మొత్తం.
అయిపోయింది పో నువ్వు.
ఏంది వదిన నువ్వు చెప్తాను పోయినా ఇక్కడ నువ్వు రీల్స్ తీస్తాను ఏంది?
నేను చేసుకున్నా. ఇప్పుడు నీకేమైతుంది అనట.
నువ్వు కూడా నా వదిన గిట్ల దారాను.
అయ్యో మా అక్క మంచి కళ్ళు తీసుకొచ్చింది, నీ లెక్క కాదు, కల్తీ కళ్ళు కాదు, అర్థమైందా?
నేను బరబర చేస్తానా. షెడ్డలకు అట్లాంటి కలే వస్తారే.
అవును
ఏం మాట్లాడుతున్నావే?
నిజమే కదా మాట్లాడింది.
ఏం మాట్లాడవా అన్న?
ఏయ్ నీ ఎవ ఏం మాట్లాడుతున్నావే? ఇంకా మరిదిని గట్లే అంటారనే ఇప్పుడు ఎందుకు ఇచ్చేది పోతుంది?
ఏంటి బాగా మాట్లాడతానో మీది కచ్చుకుంటే చెప్పు, ఏంది ముచ్చటండి నీది?
ఇదే నానే చేసేది
ఆ బరబరి చేస్తా బరాబర్ తాగుతా నేను.
అట్లా కాదు,
పిచ్చిదాన్ని గిదే ఎత్తరానే
ఏంది
అట్లా కాదక్క, ఎందుకు ఇంతగానో గొడవ పడతారు? రీల్ చేస్తే తప్ప చెప్పు, మీరు చెప్పండి.
తప్ప చెప్పు, రీల్ చేద్దా ఇంత ముందుకు నువ్వు ఆడ చేయలేదా నేను అన్నానా? అట్టనే ఊరికి రాలేదా?
అలిగత్తి కాదు బాగా అక్కంచని.
కాదు వదినే, పొద్దున వచ్చినా కళ్ళు కచ్చి తాగుతాను ఏడికి వచ్చినావు?
ఏంది ఇప్పుడు
ఏం తాగుతాను?
బర్రా బర్ర తాగుతా నేను, తాగుతా.
ఈ కళ్ళు తాగుతారు ఇక్కడ ఇక్కడ ఆడోళ్ళు
రూల్ ఆడోళ్ళు తాగుతాను, రూల్ పెట్టున్నదా చెప్పు? రూల్ ఉన్నదా?
లేదా?
ఎందుకు చెప్పు నాకు.
ఆపండి, ఆపండి. ఎన్నాళ్ళు ఈ అరాచకం, ఎన్నాళ్ళు ఈ ద్రోహం? ఈ నిర్లక్ష్య ధోరణికి పాడాలి చరమ గీతం.
పాడదాం పాటే.
అది కాయక్క.
గీతాంజలి మరి ఇంకేంటిది?
మనం ఎన్ని కొట్లాటలు పెట్టుకున్నా, ఎంత గనం తిట్టుకున్నా సాయంత్రం వరకు కలిసి ఉండాలి. ఎందుకో చెప్పక్క వాళ్ళకి.
ఎందుకంటే ఈ కళ్ళు బిల్లు మనం అందరం పంచుకోవాలి. ఎస్,
నాకు డౌట్, నాకు డౌట్.
చెప్పా.
పొద్దున కళ్ళు తిరుగుతాయి కదా,
ఎందుకంటే పొద్దున్న దానికి మేము బిజీ ఉంటాం కదా, పొద్దున్న దానికి లల్లు పెట్టుకోవాలి.
సాయంత్రం అయితే కలిసి కళ్ళు తాగాలి.
ఏంది వీళ్ళు?
జిన్ చిక్ జిన్ చిక్ జిన్ చిక్ జిన్ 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 చిక్ జిన్ చిక్ జిన్ జిన్ చిక్ జిన్ చిక్ జిన్.
ఇక అయితే తీరా అట్లన్నా కళ్ళు తాగి కలిసి ఉంటారు, లేకపోతే వీళ్ళ ఇంటికాడ తన్నుకుంటారు. పోనీ.
ఏ ఇదంతా అవసరమా? చక్కగా రీల్ చేద్దాం పాట అందరం కలిసి.
పెట్టని ఏమో పాడబెట్టు.